బాలు అయితే బస్తా పట్టుకొని దులుపుతూ ఉంటాడు. ప్రభావతి ఏంటి బస్తా, బస్తా ఏంటి, క్యాలెండర్ ఏంటి, ఏంటి ఇదంతా అనేది అంటూ ఉంటుంది. నువ్వే అన్నావు కదమ్మా డబ్బులు విసిరేస్తాను అని, అందుకే జాగ్రత్తగా బస్తా అవన్నీ పట్టుకొని ఉన్నాము. ఏమాత్రం ఏమరపాటుగున్నా మమ్మల్ని కూడా తాకట్టు పెట్టేసేలా ఉన్నావు నువ్వు అని అయితే అంటూ ఉంటాడు ప్రభావతిని. ఆ మాటలకి బాలు ప్రభావతి అయితే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అంటే, నువ్వు కాకపోతే నువ్వు చేసిన పనులు ఎలాగున్నాయి మరి అని అయితే అంటూ ఉంటాడు. ఇక భయపడి ప్రభావతి అయితే రోహిణి దగ్గరికి వెళ్ళి, నువ్వు మీ నాన్ని ఏదో ఒకటి చేసి డబ్బులు అడుగమ్మా, కూతురికి కష్టం వచ్చిందంటే ఏ తండ్రి తనకి మించిన పంతము వదులుకొని మరీ డబ్బులు ఇస్తాడు, నువ్వు కొంచెం మీ నాన్నకి ఫోన్ చేసి అడుగు అని అయితే చెప్తూ ఉంటుంది ప్రభావతి. ఆ మాటలకి రోహిణి అయితే ఏం సమాధానం చెప్పలేక సరే ఆంటీ అన్నట్లుగా ఊకొడుతూ ఉంటుంది. ఇక బాలు మీనా వాళ్ళ తమ్ముడైతే మీనా వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ కలిపి అయితే ఒక ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కలిసి వాళ్ళ తమ్ముడు బయటికి వెళ్ళిపోతూ ఉంటే అక్కడికి రోహిణిను తన ఫ్రెండ్ వస్తూ ఉంటుంది. అది చూసి మీనా వాళ్ళ తమ్ముడు దాంగుని ఉంటాడు. తినేంటి ఇక్కడికి వచ్చింది అని చెప్పి దొంగచాటుగా చూస్తూ ఉంటాడు. ఇక రోహిణి అయితే తన దగ్గరికి 2 లక్షల అప్పు కోసం వస్తూ ఉంటుంది. అలా వచ్చి నాకు 2 లక్షల అప్పు కావాలి అనేది చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి వాళ్ళ ఫ్రెండ్ అయితే ఏమాత్రం ఇది లేకపోయినా మనం ఇరకాటంలో పడిపోతామే, కొంచెం జాగ్రత్తగా ఉండు అని అయితే చెప్తూ ఉంటాడు. ఏం పర్వాలేదు నాకు అప్పు కావాలి అని అయితే చెప్తూ ఉంటాడు. తను చెప్పేసరికి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు మీనా వాళ్ళ తమ్ముడు. ఇక రోహిణి అయితే ఏం కాదు అదంతా నేను చూసుకుంటాను అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ కాసి అయితే అలా చూస్తూ ఉంటుంది. సరే 2 lakhs అప్పు కావాలని అతన్ని అయితే అడుగుతూ ఉంటారు.